2025-26 financial term first 6 months పూర్తయిపోయాయి. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు జరిగినటువంటి ఈ ఫైనాన్షియల్ వ్యవహారాల మీద కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ అంటే దేశ ఆర్థిక లెక్కలపై తుది పర్యవేక్షణ చేసేటువంటి ఓ సంస్థ కాగ్ తన అధికారిక డేటాను బయటపెట్టింది. సో ఇప్పుడు ఏపీకి సంబంధించినటువంటి ఆర్థిక వ్యవస్థ ప్రస్తుత స్థితి ఏంటి, అది ఏ దిశలో నడుస్తోంది, ఇంతకు కాగ్ చెప్పింది ఏంటి అనేటువంటి దాని మీద ఒక చిన్న విశ్లేషణ. ఇది పొలిటికల్ నెరేటివ్ కాదు, ఖచ్చితంగా కాగ్ చెప్పినటువంటి అంశాలను మాత్రమే ఒకసారి చూద్దాం. ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో ఏపీ సర్కార్ 63,052 కోట్ల రూపాయలని అప్పు తీసుకుంది. అంటే సాధారణంగా నెలకు 10,000 కోట్లకు పైగా రుణం తీసుకుంది అనేది మనకు కనిపిస్తున్నటువంటి వాస్తవం. దేశంలోని ఇతర రాష్ట్రాలతోటి పోల్చేట్లయితే, అంటే 28 రాష్ట్రాల్లో పోల్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ మాత్రమే మొదటి 6 నెలల సమయంలో ఇంత భారీ స్థాయిలో రుణాలు తీసుకున్న రాష్ట్రం అనేది స్పష్టంగా కనిపిస్తోంది. ఇందాకే చెప్పినట్లు ఇదేం పొలిటికల్ కామెంట్ కాదు, ఇది కాగ్ చెప్పినటువంటి విషయం మీదే మనం మాట్లాడుకుంటున్నాం. ఇక 2023-24 మొదటి 6 నెలల కాలాన్ని రెవెన్యూ రాబడులతో పోల్చుకొని చూసుకుందాం. అంటే 23-24 ఎందుకు చెప్తున్నాను అంటే వైసీపీ ప్రభుత్వం దిగిపోవడానికి ముందు ఉన్నటువంటి ఆ ఆర్థిక సంవత్సరం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి సంవత్సరం కాబట్టి 2025-26 తొలి 6 నెలల్లో 8.4% పూర్తిగా అంటే వచ్చేటువంటి రాబడులు తగ్గిపోయాయి. అంటే ఓవరాల్గా 7,903 కోట్ల 96 లక్షల రూపాయల మేరకు రాష్ట్రానికి గతంతో పోల్చితే ఆదాయం తగ్గిపోయింది. ఇది consumption fall, trade fall, tax compliance fall. ఈ ఫాల్ ఎలా ఉందో చూడండి. కారణాలు ఏవైనా కూడా ప్రభావం అయితే ఒక్కటే, ప్రభుత్వ ట్రెజరీకి వచ్చేటువంటి నిధుల ప్రవాహం పూర్తిగా తగ్గిపోయింది. 2025-26 తొలి 6 నెలల్లో సేల్స్ ట్యాక్స్ రాబడి 517 కోట్ల 55 లక్షల రూపాయలు తగ్గింది. ఇది కూడా గతంతో పోల్చినట్లయితే 5.52% తగ్గిపోయినట్లు లెక్క. అంటే వస్తువుల అమ్మకం తగ్గిందా, లావాదేవీలు తగ్గాయా, కలెక్షన్ ఎఫిషియన్సీ తగ్గిందా, ఆ వివరణ నెక్స్ట్ ఆడిట్లో వస్తుంది. కానీ ప్రస్తుతానికి దానికి సంబంధించినటువంటి క్లారిఫికేషన్స్ మన దగ్గర లేవు. కానీ ట్రెండ్ అయితే స్పష్టంగా డిక్లైన్ జోన్లో ఉందని చెప్పి కాగ్ లెక్కలు చెబుతున్నాయి.
ఇంకొక అంశం కూడా చాలా కీలకమైనటువంటిది. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కాగ్ రిపోర్ట్లో మనం గమనించినట్లయితే సెంట్రల్ నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్, అంటే రాష్ట్రాలకు అన్కండిషనల్ కావచ్చు, కండిషనల్ సపోర్ట్ కానీ వచ్చేటువంటి నిధుల ప్రవాహం ఈ ఏడాది మొదటి 6 నెలల్లో 81.12% మేర తగ్గిపోయింది. అంటే ఓవరాల్గా 80% పైగా తగ్గడం అనేది చిన్న విషయం కాదు. ఈ అబ్సల్యూట్ టర్మ్లో 17,255 కోట్ల వరకు తగ్గిపోయింది అనేది కనిపిస్తుంది. కేంద్ర గ్రాంట్ ఒక రాష్ట్ర ఆర్థిక శ్వాసకు చాలా కీలకమైందనేది ఎవరిని అడిగినా చెప్పేటువంటిది. వాటి ఫాల్ రెవెన్యూ సైడ్లో అడిషనల్ ప్రెజర్ను ఖచ్చితంగా సృష్టిస్తుంది. ఇది ప్రత్యేకంగా విశ్లేషించాల్సినటువంటి అవసరం లేదు. ఇక ఎవరు ఏ రంగం గురించి ఏ వాదనలు చేసినప్పటికీ యాక్చువల్ బడ్జెట్ ఖర్చు ఎవరు ఎంత పెట్టారు అనేది కూడా వాస్తవ పరీక్షే. 2023-24 తొలి 6 నెలల్లో ఎంత ఖర్చు చేశారో అదే పోలికతోటి 25-26 మొదటి 6 నెలల బడ్జెట్ వ్యయం 3.4% మేర తగ్గింది. అంటే తగ్గుదల చాలా తక్కువే కావచ్చు, కానీ 3.4% మేర తగ్గింది అనేది క్లియర్. ఇక్కడ ముఖ్యంగా మాట్లాడాల్సినటువంటి అంశం ఏంటంటే సామాజిక రంగం. ఈ సోషల్ రంగానికి సంబంధించి విద్య కావచ్చు, వైద్యం కావచ్చు, పౌర సంక్షేమం కావచ్చు, జీవన ప్రమాణాలు కావచ్చు, మానవ అభివృద్ధి కావచ్చు, ఇవన్నీ కూడా ఈ సోషల్ సెక్టార్లోనే మనం చూస్తూ ఉంటాం. ఇది ఏ రాష్ట్రానికైనా ఆర్థిక హెల్త్కు టెస్ట్ పారామీటర్. కాగ్ సంఖ్య ఏం చెప్తుందంటే 2023-24 తొలి 6 నెలలతో పోల్చితే 25-26 తొలి 6 నెలల్లో సోషల్ సెక్టార్ స్పెండింగ్ 11.10% మేర తగ్గిపోయింది. ఇది సంఖ్యపరంగా చూసినప్పుడు డిటర్మెంట్ ఇంపాక్ట్. ఎందుకంటే దీని ప్రభావం షార్ట్ టర్మ్ రెవెన్యూల మీద కాదు, మిడ్ టర్మ్ డెవలప్మెంట్ ఫౌండేషన్స్ మీద కూడా పడుతుంది. ఈ మొత్తం ప్రవాహం మధ్యలో రెవెన్యూ డెఫిసిట్ ప్రస్తుతం 46,652 కోట్ల 41 లక్షలుగా ఉంది. ఇది ఒక న్యూట్రల్ ఫ్యాక్ట్. ఇది ఎవరైనా ఆర్థిక నిపుణుడితో మాట్లాడితే ఈ సంఖ్య స్టేట్ బ్యాలెన్స్ షీట్ మీద ఇమెన్స్ స్ట్రెస్ చూపిస్తుందని క్లియర్గా చెప్తారు. మనం విమర్శించాల్సిన అవసరం లేదు, అలా అని పొగడాల్సిన అవసరం లేదు. ఇప్పుడిప్పుడే మొత్తం వాస్తవం ఏ దిశలో ఉంది? ఆదాయం పడిపోతుంది, కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్ తగ్గాయి, వ్యయం కూడా తగ్గించాల్సి వచ్చింది. అయినా అప్పులు మాత్రం దేశంలో హయ్యెస్ట్ బ్రాకెట్లో కనిపిస్తున్నాయి. మొత్తానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో లిక్విడిటీ క్రంచ్, అలాగే ఫిజికల్ స్క్వీజ్, ప్రెజర్ స్ట్రక్చర్ ఇవన్నీ కూడా స్పష్టంగా ఉన్నట్లే కనిపిస్తోంది. ఎవరు చేసినా ఏ దశలో యాక్షన్ మాత్రం అవసరం. ఇది ఈ గణాంకాలు చెప్తున్నటువంటి వాస్తవం. దీనిలో రాజకీయ భావ వ్యాఖ్యానం అవసరం లేదు.
ఒక రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ డీస్టెబిలైజ్ అయితే programs, schemes, welfare, public services ఒకదాని తర్వాత ఒకటిగా ప్రభావితం అవుతూ వస్తాయి. ఆ ప్రభావం ఇమీడియట్గా కనిపించకపోవచ్చు, కానీ ఆర్థిక నాడి డేటాలో ముందుగానే కనిపిస్తోంది. కాగ్ ఇస్తున్నటువంటి ప్రగతి నివేదిక సంబంధించి ఆ హెచ్చరికను వ్యక్తం చేస్తోంది. ఇవన్నీ ఓవరాల్గా కలిపి చూస్తే ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలలు ఆంధ్రప్రదేశ్కి అత్యంత క్రిటికల్ పీరియడ్. ఇక్కడ నుంచి ఆదాయం పెరుగుదల, collections, discipline, grants, negotiations, expenditure, prioritization ఇవన్నీ ఒక లైన్లో తిరిగి రీస్ట్రక్చర్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నదని ఈ కాగ్ ఫ్యాక్ట్స్ స్పష్టం చేస్తున్నాయి. వివరణ అనేది చాలా సింపుల్, విన్నా చూసినా లెక్కల రూపంలో ఉన్నా కూడా వాస్తవం ఇది.